తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
ఇప్పుడు మీ జర్నీ స్టార్ట్ అయ్యాక మీరిద్దరు చేసిన రీల్ బాగా వైరల్ అయినాయి, నేను చూసాను. 4 మిలియన్ దాకా కూడా వెళ్ళిపోయినాయి వీడియోస్. సో బెస్ట్ వీడియో ఏదైనా ఉంటే ఇప్పుడు చేస్తారా?
చేస్తాను. చెప్పాలా డైలాగ్? ఈమెను పక్కన పెట్టుకొని చెప్పిన ఒక డైలాగ్ నాకు అది చాలా అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఈమె ఏడిస్తే నేను చూడలేనని చెప్పి నేను నా మనసుతో ఆలోచించి చెప్పిన డైలాగ్ ఏంటంటే, ఆ దేవుడు కనిపిస్తే నేను ఒకటే కోరుకుంటా, ఈమె కన్నా ముందు నన్ను తీసుకెళ్ళిపోమని చెప్పి. ఎందుకంటే ఈమె నా మీద వరి ఏడుస్తుంటే నేను చూడలేను.
అది డైలాగ్ యాక్టింగ్ కావాలి నాకు.
ఇట్లా పట్టుకోనా?
చూసినా నేను వీడియో బాగుంది, అదే ఇక్కడ చెయ్యండి.
ఆ దేవుడు కనిపిస్తే నేను ఒకటే కోరుకుంటా, ఈమె కన్నా ముందు నన్ను తీసుకెళ్ళిపోమని చెప్పి. ఎందుకంటే ఈమె నా మీద వరి ఏడుస్తుంటే నేను చూడలేను.
అంతేనా?
అంతే.
ఓకే, నెక్స్ట్ అంటే మీరు ఫ్యూచర్ ఏమనుకుంటున్నారు ఇద్దరు కలిసి? రీల్స్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఇంతేనా?
ఏ లేదు.
అదే లేదు, నెక్స్ట్ ఏంటిది?
నేనైతే ఒక బిజినెస్ పెడదామని ఉన్నా. కొంచెం ఏమన్నా మమ్మీకి అయితే అడుగుతున్నా, కొంచెం మా మమ్మీ మనీ ఇయ్యి అని చెప్పి. ఒకటి అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ యూస్ చేసుకొని షాప్స్ అవి పెట్టేసుకుంటున్నారు. సో నేను అట్లా కాకుండా నేను ఏమనుకుంటున్నా అంటే ఒకటి స్ట్రీట్ ఫుడ్ లాగా పెడదాం అనుకుంటున్నా.
బెస్ట్.
ప్రతి ఒక్కరు ఇప్పుడు పెద్ద తినాలనుకుంటారు కొంతమంది. ఇప్పుడు ఈమెకు మోమోస్ అంటే ఇష్టం, ఈమె కోసమే నా డెసిషన్ తీసుకున్నా. మోమోస్ బర్గర్ అన్నీ పెట్టేద్దామని చెప్పి ఒక డెసిషన్ తీసుకున్నా. స్ట్రీట్ ఫుడ్ లాగా పెడదామని చెప్పి ఒకటి ఆలోచిస్తున్నా. అదొక 6 మంత్స్లో లాంచ్ చేస్తాను.
సో మీరు లైవ్లో అయితే ప్రపోజ్ చేసుకోలేదు కదా ఇప్పటిదాకా?
చేసుకోలేదు.
ఇప్పుడు మీరిద్దరు ఇట్లా ఎవరు చేస్తారు? నాకు తెలిసి తనైతే చేయదనుకుంటున్నా నేను.
నాకేం ఇష్టం కాబట్టి నేనే ప్రపోజ్ చేస్తాను.
అంటే తనకి ఇష్టం లేదా?
ఇష్టం లేదా?
ఇష్టమే. నువ్వు ప్రపోజ్ చేస్తావు మరి?
నువ్వు చెయ్యి.
అందరూ 7 జన్మలు ఉంటాయి అంటారు, అది ఎంత నిజమో నాకైతే తెలియదు. కానీ ఈ ఉన్నొక్క జన్మ నాకు నీ తోడుంటే అలా అనిపిస్తుంది. నాతో లైఫ్ లాంగ్ ఉంటావా?
ఉంటా.
గట్టిగా, నాకు వాయిస్ రావట్లేదు.
ఉంటా.
ఓకే, ఇప్పుడు నువ్వు కూడా లవ్ you అన్న చెప్పొచ్చునుగా కనీసము.
Love you.
Love you too.
Life long నిజంగానే ఉంటావా? పాపం బాధపడుతుందంట కదా, నమ్మకం లేదంట కదా.
ఏ నమ్మకం ఉందా? నమ్మకం ఉందా? కానీ మరీ అట్లా నాకు ఇంటి వెనక కొట్లాడుతుంది.
అంతేనా? మరి ఇంకెందుకు బాధపడుతున్నావు, తను ఉంటుందో వెళ్ళిపోతుందో అని?
అంటే చిన్న చిన్న విషయాలకి ఈమె నాతో గొడవ పడుతుంది. ఆ గొడవ కూడా ఎట్లా పడుతుంది అంటే ఫోన్ వల కొట్టేసుకోవడం అట్లా చేసేస్తుంది. ఫోన్ పగిలిపోతే 10,000 డిస్ప్లే, ఆ 10,000 సంపాదించాలంటే ఎంత ఆలోచించాలి.
నీకు మళ్ళీ కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి నీకు ఆ 10,000 అనే వరకు.
సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్నాను.
అవును.
అమ్మో
అమ్మో, అనుకోలేదు కదా లైఫ్ ఇట్లా అవుతుందని.
ఆ లైఫ్ ఇట్లా ఉంటుందని ఎవరి రాసి పెట్టయితే ఉండదు. అయిపోయింది, ఇప్పుడు ఏం చేయలేం. సందర్భం వచ్చింది, నాకు ఇట్లాంటి అమ్మాయి దొరికింది. ఈమెతో నేను ఇంకా లైఫ్ లాంగ్ ఎన్ని కష్టాలైనా సరే ఈమె కోసం కష్టపడి ఈమెను సుఖంగా చూసుకుంటా, అంతే చాలు నాకు.
నీకేమి ఇష్టము శాండీలో?
ఏమి ఇష్టం అంటే నాకంటే అప్పుడు నమ్మకం లేకుండే టు బి హానెస్ట్ ఈయన మీద కూడా అప్పుడు లవ్లో ఉన్నప్పుడు. కానీ నేను నాకు చూపించే ప్రేమ ఇష్టంతో నేను అంటే మమ్మీ డాడీ అందరిని వదిలేసుకొని వచ్చిన అంతే.
అంతే, అంతకుమించి ఇంకేం లేదా?
ఇంకేం లేదు, నేను నాతో ఉంటాడని చెప్పి ఇప్పుడు ఉంది నమ్మకం, అంటే హ్యాపీగా చూసుకుంటాడని చెప్పి అట్లా
నమ్మకం అయితే ఉంది ఇప్పటికి.
ఉంది.
ఓకే, మీ ఇద్దరికి అంటే థర్డ్ పర్సన్ ఇప్పటిదాకా రాలేదు కానీ జస్ట్ మీ ఇద్దరి మధ్యలోనే గొడవలు అవుతూ ఉంటాయి
అంతే. థర్డ్ పర్సన్ ఎందుకు మేడం?
మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ అంత అయ్యాం ఎవ్వరికి వచ్చే అంత.
ఇప్పుడు మీకు సపోర్టింగ్ ఎవరు ఉన్నారు?
ఒకవేళ నాకు సపోర్టింగ్ ఎవరు లేరు మేడం, నాకు సపోర్ట్ ఎవరు లేరు. నేనే ఈమెకి సపోర్ట్, నాకు ఈమె సపోర్ట్ అంతే.
అంతేనా?
అంతే.
ఇంకేమైనా చెప్దాం అనుకుంటున్నాను నీ ఫాలోవర్స్కి?
నా ఫాలోవర్స్కి అయితే ఒకటే చెప్తాను, నేను ఏం చెప్తా అంటే లైఫ్ అనేది చాలా చిన్నది. సో దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి మనం. మనం ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ తిరిగి ఇది నా జీవితం కదా అని చెప్పి ఆడుకుంటే మాత్రం కంపల్సరీ దేవుడు అనేవాడు ఉన్నాడు, అందరికీ రాసి పెడతాడు. ప్రతి ఒక్కరు అనుభవిస్తారు మేడం లైఫ్ అంటే ఏందో.